హలో అండి అందరికీ. ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న నెక్ చూశారు కదా, 2 స్కాలప్స్ వచ్చి హార్ట్ షేప్లో వచ్చిన ఈ నెక్ అయితే చాలా ట్రెండింగ్లో ఉంది. ఈ నెక్ బయట స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఎక్కువ కాస్ట్ అవుతుందని ఫీల్ అయ్యే వారి కోసం ఇంట్లోనే ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనే వీడియోని ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. దీనికోసము ఇలా మనం ఒరిజినల్ పీసు, లైనింగ్ పీసు తీసుకొని నెక్ మార్కు ఈజీగా ఇలా 2 స్కాలప్స్ కింద హార్ట్ షేప్లో వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత కింది వైపున ఒరిజినల్ పీస్ని, దానిపై వైపున లైనింగ్ పీస్ని పెట్టి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఈ రెండిటి కింద మనకి కటింగ్ చేసిన తర్వాత ఎక్కడో ఒక్కడ ఒక పీసు లైనింగ్ పీస్ అయితే మిగులుతూ ఉంటుంది. ఆ లైనింగ్ పీస్ని కింద వైపున ఇలా ప్లేస్ చేసుకోవాలి. ప్లేస్ చేసుకున్న తర్వాత ఈ మూడింటికి కలిపి ఇప్పుడు ఏ విధంగా అయితే మనం మార్కింగ్ చేసామో అదే విధంగా లైనింగ్ పీస్ని కట్ చేసుకొని, లేదా కట్ చేసుకోకపోయినా పర్వాలేదు, ఆ మార్కింగ్ మీదనే ఇలా స్కాలప్స్ దగ్గర చిన్నగా కుట్టు పెట్టుకొని నీట్గా అనేది అయితే ఒక స్టిచ్ అయితే ఇలా వేసుకోవాలి. ఈ స్టిచ్ వేసుకున్న తర్వాత చూడండి, జాగ్రత్తగా ఈ స్టిచ్ నిదానంగా వేసుకున్న తర్వాత ఈ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి ఒక పావించు ఖర్చుతోటి. ఇలా పావించు ఖర్చుతోటి నీట్గా కట్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలి, అంటే కట్స్ ఇవ్వాలి. ఎలా అంటే ఈ మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ మీదనే ఈ కట్స్ అనేది ఇవ్వాలి, కుట్టు మీదికి ఎట్టి పరిస్థితుల్లోనూ కట్ అవ్వకూడదు. ఇలా కట్స్ ఇచ్చుకున్న తర్వాత లోపల వైపున మనం ఎక్స్ట్రా పీస్ని వేసాం కదా, ఆ పీస్ని ఇలా రౌండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, లేదా ఎక్స్ట్రా ఉన్నా సరే పర్వాలేదు ఉంచుకోవచ్చు, స్టిఫ్నెస్ కోసం బాగుంటుంది. మనము క్యాన్వాస్ వేసి దానికి లైనింగ్ని కట్ చేసి యాడ్ చేసి హెమ్మింగ్ చేసే విధానం అయితే ఇది అసలే కాదండి. అది బొటిక్ స్టైల్లో కటింగ్ స్టిచ్చింగ్ ప్రాసెస్. ఇది ఇంట్లో ఈజీగా స్టిచ్చింగ్ చేసుకునే వారి కోసం నేను ఈ విధానాన్ని చూపిస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత రివర్స్ చేసుకొని చివరి వైపున చిన్న కుట్టు పెట్టుకొని నిదానంగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. స్కాలప్స్ రివర్స్ చేసుకుంటూ నీట్గా సర్దుకుంటూ లోపల వైపున క్లాత్ని రివర్స్ చేసుకుంటూ వేళ్ళతోటి మంచిగా నిదానంగా సర్దుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి ఎంత సింపుల్ మెథడ్లో అయితే బ్లౌజ్ రెడీ అవుతుందో మీరే చూడండి. మనం ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ నెక్స్ వచ్చినప్పుడు ఇలా ఇంట్లోనే ఈజీగా మనం ట్రై చేసి వేసుకొని హ్యాపీ ఫీల్ అవ్వచ్చండి. ఇంట్లో స్టిచ్చింగ్ చేసుకునే వారు ఈ విధానాన్ని అయితే ఒక్కసారి ట్రై చేయండి, మీరే ఎంతో సక్సెస్ఫుల్గా బ్లౌజ్ని అయితే స్టిచ్చింగ్ చేసుకుంటారు. చూసారు కదా ఎంత సింపుల్ మెథడ్లో అయితే నెక్ అయితే రెడీ అయిపోయిందో. ఇంతే అండి, సింపుల్. ఇలానే నేను ఇంకొక అదర్ వైపు సైడ్న నెక్ని కూడా స్టిచ్ చేశాను. చూడండి ఎంత స్టిఫ్గా ఉందో, యూనిక్ స్టైల్లో స్టిఫ్నెస్తో పాటు మంచిగా నెక్ షేప్ అనేది అయితే వచ్చింది కదా. క్యాన్వాస్ లేకుండా, నెక్ పీస్ని కట్ చేయకుండా, అలాంటి పెద్ద ప్రాసెస్ లేకుండా ఎంతో సింపుల్ మెథడ్లో అయితే మీకు చూపించానని అనుకుంటున్నాను. మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.